సో ఫ్రెండ్స్, మనం ఊరుకోంగా ఏదో ఇక్కడ గుమిడినట్టు కనిపించింది, గుంపు గుంపులుగా ఏందా అని నేను ఒక కుర్రోడిని అయితే అడిగాను, ఏంది అంతమంది ఏంది ఎక్కడ ఉన్నారు ఏందా అని. సో అది ఊరు బయట ఏంది ఇంతమంది ఒకే చోట ఉన్నారు, ఏమైందా ఏందా అని. సో ఆ కుర్రోడు
రేషన్ బియ్యమా? రేషన్ బియ్యమా?
రేషన్ கடை.
రేషన్ బియ్యమా?
கடை கடை.
கடாயா? வீடுக்கு வந்து கொடுப்பாங்க அந்த மாதிரி கிடையாதா?
அது
வீடுக்கு வந்து கொடுப்பாங்கன்னா அந்த மாதிரி கிடையாதா?
தெரியலையே.
ஆ, நம்ம தான் போகணுமா?
தெரியலையேடா.
கார்டு மட்டும் வேணுமா?
సో చూసారుగా ఫ్రెండ్స్, మన ఇంటి వద్దకి వచ్చి మనకి ఇస్తుంటే బియ్యం మనకు అర్థం కావట్లేదు. ఇక్కడ చూడండి, పొద్దున అందంగా వెళ్ళాడంట. నేను ఎప్పుడు వెళ్ళినప్పటికీ అక్కడ టైం రెండు అయింది, కాకపోతే ఆ కుర్రోడికి ఇప్పుడే బియ్యం ఇచ్చారంట. సో బియ్యం కోసం లైన్లు బార్లు చేసి ఉన్న సండే కానీ మండే కానీ మనం వెళ్ళే డ్యూటీకి కాకుండా మనం లైన్లో నుంచుని తీసుకునే ప్రభుత్వం కావాలా, లేదా మన ఇంటి వద్దకే వచ్చి మనకి ఇస్తున్న ప్రభుత్వం కావాలా అనేది మనం ఆలోచించుకోవాలా. సో వేరే వాళ్ళు ఏదేదో చెప్తూ ఉంటారు. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు బాగా నచ్చింది. సో చూడండి, సో చిన్నపిల్లలు కాదు, పెద్దోళ్ళు కాదు, వర్షం కాదు, ఎండ కాదు, కంపల్సరీగా నుంచోవాలంట. నుంచుని లైన్గానే తీసుకోవాలా. అది ఒకటి రెండు రోజులు ఇస్తాడు ఊరు బయట. కాకపోతే మీరు ఊరికి దూరంలో అంటే ఊరిలో ఉంటే ఊరు బయటకు వెళ్ళడానికి ఆటోలో కానీ ఏదన్నా బైక్ ఉంటే వెళ్ళాలా. చూడండి, ఇది సిచ్యువేషన్ పక్క రాష్ట్రాల్లో, ఆలోచించండి.